వాళ్ళు ఇప్పుడు కుదరదు.
వస్తున్నారా? అశోక్, మాల మహానాడు నగరాధ్యక్షుడిని. గత 2 రోజుల క్రితం నిజాముద్దీన్ అనే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. నిజాముద్దీన్, నువ్వెంత, నీ బతుకెంత? మూడోసారి ఒకే నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పైన నువ్వు అవాకులు చవాకులు చేయడమా? నువ్వెంత, నీ బతుకెంత? ఈరోజు నిజాముద్దీన్ని ఒకటి అడుగుతా ఉన్నాం, నువ్వు ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర కేవలం జీతానికి పనిచేసేవాడివి. నువ్వు పెద్ద పెద్ద తోపు, సోషల్ మీడియా ఇన్ఛార్జు అని చెప్పుకొని తిరుగుతూ ఉన్నావు. కేవలం నువ్వు ఒక మైనార్టీని అడ్డం పెట్టుకొని ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నావు. నిజాముద్దీన్, గుర్తుపెట్టుకో, రాబోయే రోజుల్లో నీకు మైనార్టీ నాయకులే గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం నిజాముద్దీన్కి, ఈరోజు చిల్లర వ్యవహారాలు, బ్రోకర్ పనులు, లోఫర్ పనులు ఎన్ని మానుకో. ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పాడని చెప్పేసి, ఆదాల ప్రభాకర్ రెడ్డి జీతం ఇస్తున్నాడని చెప్పేసి మైనార్టీ నాయకులను, మైనార్టీ వ్యక్తులను రెచ్చగొట్టే విధంగా ఈరోజు నన్ను కాపాడండి, నా భార్యని కాపాడండి, నా పిల్లల్ని కాపాడండి అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు జీవనం సాగిస్తూ ఉన్నావు. ఏమయ్యా నిజాముద్దీన్, నువ్వున్న వార్డులో కానీ, నువ్వున్న బూతులో కానీ ఒక్క ఓటైనా సరే మెజార్టీ తీసుకురాగలిగావా? నువ్వు పెద్ద తోపు నాయకుడివి, నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు. నీకన్నా కూడా కార్పొరేటర్లు కానీ, గ్రామ స్థాయి నాయకులు కానీ, పెద్ద నాయకులు కానీ, రూరల్ స్థాయి నాయకులు అందరూ కూడా నీకన్నా కూడా ఎలక్షన్ ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎంతో బాగా చేశారు. ఈరోజు వాళ్ళు ఊరు వదిలిపోయే పరిస్థితి లేదు. ఈరోజు అందరూ కూడా ప్రశాంతంగా రూరల్లో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, వాళ్ళ రాజకీయ పరిస్థితులు చేసుకుంటున్నారు. నీకెందుకు వచ్చింది ఆ బుద్ధి నీకెందుకు వచ్చింది? పారిపోవాల్సినంత అవకాశం, పారిపోవాల్సినంత దుస్థితి నీకెందుకు వచ్చింది? నువ్వు ఏ తప్పు చేయకపోతే, సోషల్ మీడియాలో ఏ తప్పు చేయకపోతే, శ్రీధర్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేయకపోతే ఈరోజు నువ్వు ఊరొదిలి ఎందుకు పారిపోతున్నావు, ఎందుకు పరుగులెత్తిస్తున్నావు అని చెప్పేసి ఈరోజు నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఎన్ని కళ్ళబొల్లి మాటలు మానుకో. ఇంకనైనా నిజాముద్దీన్ నీతిగా నిజాయితీగా రాజకీయాల్లో తిరగడం నేర్చుకో. నీకన్నా నీతిగా నిజాయితీగా మైనార్టీ నాయకులు ఈ రోజుల్లో రూరల్లో కానీ నగరంలో కానీ జిల్లాల్లో కానీ రాజకీయాలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మైనార్టీ నాయకుడు అంటే నిజాముద్దీన్ ఒకటే కదని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాను. ఖబర్దార్ నిజాముద్దీన్, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పట్టుకొని నువ్వు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నీ ఒళ్ళు నీ గుండె జాగ్రత్త అని చెప్పేసి ఈరోజు నేను ఎస్సీ కమ్యూనిటీ ద్వారా ఈ యొక్క SC ST BC minority JAC ద్వారా ఈరోజు ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను.
జిమ్మిక్కులు చేసినా, ఎన్ని వీడియోలు ఎడిట్లు చేసినా, ఎన్ని ఫోటోలు ఎడిట్లు చేసినా ఏమీ చేయలేని పరిస్థితి మీది ప్రస్తుతం. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, ఇప్పుడైనా మీరు పెద్దరికంగా ఉండి, మీ వయసు సుమారు 75 పైన ఉంది, మీరు వాళ్ళకి మీరు భయం పెట్టి ఇటువంటి పనులు చేయకూడదని చెప్పి మీరు చెప్పాల్సింది పోయి మీరే వాళ్ళకి ప్రేరేపిస్తున్న విషయం చూస్తూ ఉంటే ప్రజలు అసహించుకునే పరిస్థితి. మీరు ఏంటంటే ఒక పెద్ద మనిషి ముసుగులో ఉంటారు. పెద్ద మనిషి ముసుగులో మీరు ఉండి ఇటువంటి పనులు చేస్తే ప్రజలు ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. ఒకసారి మీరు మేము చెప్పిన విషయాలు మీకు కూడా అర్థమై ఉంటుంది. మీరు చేశారు కాబట్టి మీకు తప్పకుండా అర్థమై ఉంటుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అక్కడ ఒక మైనార్టీ వ్యక్తి, ఆయన పేరు నిజాం, నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. నిజాం అనే వ్యక్తి అక్కడ ప్రభాకర్ రెడ్డి దగ్గర ఒక బ్రోకర్గా ఆయన ఏం చెప్తే అది చేస్తూ ఆయనకి ముఖంలో సంతోషం చూడాలని ఒక ఆలోచనతో ఆయన ఎప్పుడు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఫోటోలు, వీడియోలు ఇది మార్ఫింగ్ చేసి వాళ్ళకి ఎలక్షన్ టైంలో చాలా ఇబ్బంది పెట్టాడు. అయా మన నిజాము, నీకు అంత సీన్ లేదు, నీకు ఎవరు కూడా రాజకీయవేత్తని ఎప్పుడు కూడా భావించలేదు, నువ్వు ఒక మైనార్టీ ముసుగులో నువ్వు ఇటువంటి పనులు చేస్తూ ఉన్నావు, ప్రజలు మైనార్టీ సోదరులందరూ నిన్ను తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంటుందని ఈ సమావేశం ద్వారా మీకు నిజాముద్దీన్ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడైనా మారు, ప్రజాక్షేత్రంలో రా, మంచి పనులు చేయి, నిన్ను 10 మంది మెచ్చుకునేటట్టు ఉండాలా. ఎప్పుడు కూడా అసహించుకునే పరిస్థితులు తీసుకురావద్దు. రాజకీయంగా డెవలప్గా నీ వయసు ఇంకా ఉంది, ఇటువంటి పనులు నువ్వు వేరే వాళ్ళతో చేయి, నీ యొక్క నీకు సరితూగ వ్యక్తులతో నువ్వు చేసుకో. ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సుమారు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి మూడోసారి ఎమ్మెల్యే హ్యాట్రిక్ మొన్న ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి నువ్వు ఇబ్బంది పెడితే ఎవరు కూడా మాలాంటి వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. మేము మైనార్టీ సోదరులు కానివ్వండి, ఎస్సీ సోదరులు కానివ్వండి, యువజన విభాగం వాళ్ళు, ఎస్టీ నాయకులు అందరూ కూడా ఐక్యంగా మీ యొక్క వెనకబడి మీ చమడాలు ఒలిచే పరిస్థితి తెచ్చుకోవద్దని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ఎవరైతే చెంచాలు ఉన్నారో, శ్రీధర్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందిన చెంచాలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరు కూడా ఏ డివిజన్లో కూడా తెలియని వ్యక్తులకి కార్పొరేట్ల సీట్లు ఇచ్చాడు శ్రీధర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తుల్ని గెలిపించాడు. మా అందరికి కూడా చెప్పి నేను డిసైడ్ చేశాను, మనం అందరం కూడా సపోర్ట్ చేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఆయన చేశాడు. అటువంటి వ్యక్తులు ఈరోజు దుర్మార్గంగా ఈరోజు మన ఆయనకి ద్రోహం చేసి ఆ ప్రభాకర్ రెడ్డి పక్షాన నిలిచారంటే మీకు కొంచెం సిగ్గుందని అడుగుతా ఉన్నా. ప్రజాక్షేత్రంలో మీరు ఉన్నారు, ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ప్రజలు అసహించుకుంటారు మిమ్మల్ని. ఎందుకంటే ప్రజలు పక్షాన శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, మంచి మెజార్టీ ఇచ్చారు ప్రజలు. మీరు అక్కడ పోయి గొమ్మగా ఉండకుండా మీరు పోతే పోండి, రాజకీయంగా కావాలంటే ఏదైనా ఎదుర్కోండి. అయ్యా ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా స్వార్థపరులా మీకు చెప్తా ఉన్నా, రాజకీయంగా కావాలంటే ఏదైనా అంటే ఎదుర్కోండి. కానీ వ్యక్తులుగా వ్యక్తుల జీవితాల్లో కానీ వాళ్ళ కుటుంబ జీవితాల్లో వస్తే మేము ఒప్పుకునే పరిస్థితి ఉండదు. మేము తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకుడిగా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. నా పేరు అబూబకర్, తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకుడిని. అయ్యా ఈరోజు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ కార్యాలయం అని చెప్పుకోబడుతూ ఉన్న, గొప్పగా చెప్పుకోబడుతూ ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి స్థావరం, అక్కడ ఉన్న వ్యక్తుల గురించి రెండు విషయాలు చెప్పాలనుకుంటా ఉన్నా. అక్కడ ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కుడి భుజమైన వైవి రామిరెడ్డి గారు, వైవి రామిరెడ్డి అన్న అతను వీడియో పెట్టి సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి అను వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బతీయాలా, రాజకీయంగా ఆయనకి ప్రజల్లో గౌరవం లేకుండా చేయాలన్న ఒక ఆలోచనతో ఏదైతే ఉందో సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రభాకర్ రెడ్డి గారి గుడి భుజం అయినటువంటి వైవి రామిరెడ్డి గారు చెప్పిన విషయాలు నేను చెప్తా ఉన్నా. సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రజలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పక్షాన ఉండి, ప్రజలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పక్షాన ఉండి సుమారు 35,000 మెజార్టీతో మన నెల్లూరు రూరల్ స్థానానికి గెలుపు ఇవ్వడం జరిగింది ప్రజలు. ఇది ప్రజా గెలుపుగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే అనునిత్యము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజా సంబంధాలతో ఎప్పుడు ఏ సమస్యకి వెళ్ళినా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, మరొక సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, ఎప్పుడు కూడా ప్రజల సమస్యలపై నిరంతరము ఏదో విధంగా పరిష్కరించే విధంగా వాళ్ళు ముందుండే పరిస్థితి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.